Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ టెక్స్ట్ మెసేజ్లు అలాగే గ్రూప్ చాట్లు అనేవి రివీల్ అయ్యాయంట. అన్నీ అందులో దొరికినాయి అని ఏంజల్ చెప్తున్నారు. ఏమైంది, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. చైల్డ్ అబ్యూస్ కేసులో ఒకరిని అరెస్ట్ చేశారు, అలాగే ఇంకొకరిని ఇరికించాలని కూడా చూస్తున్నారంట. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? కర్మ రీడింగ్ అండి. నేను ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో తప్పు చేసినందుకు కార్మిక్స్ టెక్స్ట్ మెసేజెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కర్మకాలి దొరికిపోయారంట. ఎస్, మిస్ అవ్వకూడదు, న్యూ బిగినింగ్ అని అనుకున్నారంటండి. అసలు ఆ న్యూ బిగినింగ్ అనేది లేకుండా చేయాలి. మీకు న్యూ బిగినింగ్ లైఫ్లోనే న్యూ బిగినింగ్ లేకుండా చేయడం అనేది అసలు మిస్ అవ్వకూడదు అనుకున్నారంట. ఇంకా చెప్పండి angels, karmic text messages group chats ఏ విధంగా దొరికాయి? అలా చేయడమే మిస్సింగ్ అండి. మిమ్మల్ని బాధ పెట్టలేకపోయారు. ఎస్, బాధ పెట్టలేకపోయారు. వాళ్ళు మీరు వెళ్తున్న దారిని తప్పించాలని చెప్పి మీరు వెళ్తున్న ప్రయాణాలలో అలాగే మీకు సంబంధించి రిలేటెడ్ ఏదైతే మీరు పనిచేస్తున్నారో ఆ పనిలో ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో మీకు పెట్టుబడి లాభాలు రాకూడదు, మీరు డబ్బులు పోగొట్టుకోవాలి అనే విధంగా ఏదో క్రియేట్ చేద్దామని మాట్లాడుకున్నారంట. ఎస్, పాస్ట్ పర్సన్ వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తూ డబ్బులు ఇచ్చారంటే బ్రదర్ ఫిగర్కి ఇచ్చారండి. ఆఫర్ ఇచ్చారు అండ్ మనీ కూడా ఇచ్చారు, బ్రదర్ ఫిగర్కి ఇచ్చారు. ఎవరి చాట్ రివీల్ అయింది ఏంజిల్? ఎవరి చాట్ రివీల్ అయింది చెప్పండి ఏంజిల్స్, ఎవరి చాట్ రివీల్ అయింది? దారి చూసారంటండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏదో విషయంలో మీరు జీవితంలో ఎదిగిపోతున్నారని ఏదో విషయంలో దారి చూస్తే, ఎస్ మీ ఇంట్యూషన్ కరెక్ట్, బ్యాక్ స్టాంప్ వేద్దామని అనుకున్నారంట. పర్సన్ అండి, పాస్ట్ పర్సన్ చాట్, ఐదర్ మీరు చేసిన చాట్ లేదా గ్రూప్ చాట్. వాళ్ళు వేరే వాళ్ళతో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా మీకు వెన్నుపోటు వేయాలి అని ఆలోచించి డబల్ గేమ్ ఆడిన మొత్తం ప్రాసెస్ అటు సైడు ఇటు సైడ్ అన్ని సైడ్లు కూడా క్లియర్గా రివీల్ అయిపోయాయంట క్లియర్గా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. కానీ పంపించలేకపోయారు. వావ్, వాళ్ళు మనుషుల్ని పంపించాలి, తప్పించాలి, వాళ్ళు చేస్తున్న పనిని ఎలాగైనా ఆపేయాలి అని మాట్లాడుకుంటున్నారంట. బట్ ఆ పని చేయలేకపోయారు. ఎస్, ఆ పని చేయలేకపోయారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీకు ఏదైనా మీ యొక్క పర్సనల్ మెసేజెస్ అవి ఏవైతే ఉన్నాయో వాటిని మీకు అగేనిస్ట్గా చేయడానికి ప్రయత్నించారంట, బట్ ఛాన్స్ లేదు. అండ్ ఫ్యామిలీని తలకిందులు చేయడానికి మీరు మీ ఫ్రెండ్స్తో మాట్లాడింది కానీ వాళ్ళతో కానీ ఏదైతే మీరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ విషయంలో. సో మీకు సంబంధించి మీతో గొడవ పెట్టుకోమని, మీకు అగెనిస్ట్గా వెళ్ళమని డబ్బులు ఇచ్చినప్పుడు మాట్లాడుకునే మాటలు ఇవన్నీ కూడా రివీల్ అయ్యాయంట. ఎవరికి రివీల్ అయ్యాయి ఏంజిల్? ఎవరు చూశారు? ఎవరికి రివీల్ అయ్యాయి? ఒంటి కాలి మీద మీ పనిని తలకిందులు చేయడాన్ని, గొడవ పెట్టుకోవడాన్ని, దాన్ని అగెనిస్ట్గా మీకు క్రియేట్ చేయడాన్ని మీ గాడ్ అయితే కొట్టిపడేశారండి. హార్ట్ బ్రేక్ చెయ్యాలి అని చూసినందుకు ఖచ్చితంగా జడ్జ్మెంట్. అండ్ మోస్ట్లీ ఏంటంటే ఒకరి పర్మిషన్ అనేది లేకుండా వాళ్ళ యొక్క పర్సనల్ డేటాని ఇంకొకరు చూడకూడదు, యాక్సెసే లేదు. అండ్ ఎస్, బట్ క్రిమినల్స్ విషయంలో అయితే లీగల్ పరంగా చెక్ చేస్తారు. స్ట్రాంగ్గా తలకిందులు చేయాలి అనుకున్న వారి పరిస్థితి వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కూడా లేకుండా అయిపోయిందంటే ఎక్కడికి కదలడానికి లేదు. వారు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళు ఏం చేయడానికి లేదండి. పాస్ట్ పర్సన్ నో, ఎటు వెళ్ళలేని పరిస్థితి. అవకాశంగా తీసుకొని వాళ్ళు ఆ పరిస్థితికి వచ్చినందుకు మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు హ్యాపీగా లేరు కాబట్టి మీరు హ్యాపీగా ఉండకూడదు అనుకుంటున్నారు. కానీ అది వాళ్ళు చేసిన కర్మ వల్ల వారికి పనిష్మెంట్ అనేది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అండ్ ఆల్రెడీ వాళ్ళు మీ విషయంలో తప్పు చేసినందుకు ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఉంటే ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తున్నారు ఆ పరిస్థితుల్లో ఉండి కూడా, అంటే అంతకు మించి కర్మ అనుభవిస్తారు. క్లియర్గా మీకు డబ్బులు రాకూడదు అని అనుకుంటున్నారండి క్లియర్గా. ఎస్, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి మీ లైఫ్లో. క్రియేట్ చేసి హెల్త్ పరంగా హెల్త్ విషయంలో ప్రాబ్లం వచ్చేలా చేసి పరువు తీసేయాలి అని అనుకుంటున్నారంటే ఏదో ఒక రకంగా మీకు మీరే సెల్ఫ్ కేర్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చేయాలి అని చెప్పి చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయింది. ఏదైతే సిచ్యువేషన్లో చాలా క్విక్గా మిమ్మల్ని ఏదో ఒకటి చేసేయాలి అన్న ఆతృతతో వాళ్ళు చేసిన అన్ని పనులు కూడా అంతే స్పీడ్గా వాళ్ళకి రివర్స్ అయిపోయి వాళ్ళు చేసిన చెడ్డ పనులు, ఎవరికి తెలియకుండా చేసిన అన్నీ మాట్లాడుకున్నవన్నీ కూడా ఒకరికి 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 తెలియడం మొదలుపెట్టింది. ఎస్, డివైన్ చైల్డ్ మీద ఈ యొక్క ప్రభావం అనేది వారి యొక్క కర్మ అండి. మీ మీద వాళ్ళు ఇలాంటి పనులు చేయడం వాళ్ళ కర్మ. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చాలామంది మీద చేస్తున్నారు, బట్ ఎవరికీ దొరకలేదు. కానీ మీ విషయం వచ్చేసరికి వాళ్ళందరికీ దొరికిపోతున్నారంటే ఎవరితో పెట్టుకోకూడదు, వాళ్ళతోనే పెట్టుకున్నారు. మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకున్నారు. ఎస్, ఆల్రెడీ వాళ్ళకి చాలా సైన్స్ వెళ్ళాయి, ఇండికేషన్స్ వెళ్ళాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని. అయినప్పటికీ కూడా నేచర్ ఇస్తున్న సైన్స్ని పట్టించుకోకుండా, డివైన్ ఇస్తున్న సైన్స్ని పట్టించుకోకుండా, సైన్స్ అంటే ఇప్పుడు మీరు ఏదైనా మీరు ఏ తప్పు చేయకుండా మీ వల్ల వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు, మీరు అసలు వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ కూడా అవ్వలేదు. మోస్ట్ ఆఫ్ the cases వాళ్ళు ఎవరో కూడా మీకు తెలియదు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీకు హెల్త్ ప్రాబ్లం రావాలని, మీరు చేసుకుంటున్న జాబ్ ఉండకూడదని, లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళు దిక్కు ఉండకూడదని, ఇలాంటి పెద్ద పెద్ద పనులు చేసినప్పుడు వాళ్ళకి కొన్ని సైన్స్ ఇస్తారు డివైన్ టీమ్. మీ ప్రొటెక్టర్స్ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి ప్రొటెక్టర్స్, ఏంజిల్స్, ఎసెంజర్స్, దేవదూతలు అంటారు కదా, మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తారో వాళ్ళండి. అండ్ 0707, ఎస్, మీ లైఫ్లో మీకు అందాల్సినవి అన్నీ కూడా అందించడానికి ఉంటారనమాట. సో నేచర్కి మనకి మధ్య ఉంటారు అండ్ డివైన్కి మనకి మధ్య ఉంటారు, ఓకేనా. The nature also నేచర్లోనే ఉంటారు అందరూ. సో ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ చాలా సైన్స్ ఇస్తారు. ఇప్పుడు మీకు మీరు ఏ తప్పు చేయకుండా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్తున్నారంటే కింద పడటం, లేదా వాళ్ళు వెళ్తున్న సమయంలోనే వాళ్ళ వస్తువు ఏదైనా ఫోన్ ఏదైనా ఇంపార్టెంట్ థింగ్ అనేది పగిలిపోవటం, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవ్వటం అదే టైంలో ఎగ్జాక్ట్గా, ఇవన్నీ కూడా నేచర్ ఇచ్చే సైన్స్ అండి. అంటే ఇంకొకరికి ఏ తప్పు చేయకుండా నువ్వు ఏదైతే చేయడానికి వెళ్తున్నావో అది నీ విషయంలో జరుగుద్దని ఏంజిల్ వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇస్తుంది. అలాంటి సైన్స్ చాలా ఇచ్చారు. ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసి మరి మీ విషయంలో చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళ మెడకి చుట్టుకుంది. వాళ్ళు చేసింది కర్మే, ఎస్, అందుకే వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. దీనికి మీరు బాధ్యులు కాదు, ఓకేనా. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేయడం అనేది పాపం. వాళ్ళు చేశారు, కర్మ అనుభవిస్తున్నారు, దీనికి మీకు సంబంధం లేదు. సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. అండ్ నిజాన్ని ఎవ్వరు కూడా దాచలేరు అని డివైన్ చెప్తున్నారని క్లియర్గా కొట్టిపడేశారు. వాళ్ళు నిజాన్ని దాచాలి అనుకున్నారు, చాలా కాలం నుంచి దాచుతున్నారు, ఇంకా దాగదు, నిజం ఎప్పటికైనా తెలిసి తీరాలి కదా. సో ఇప్పుడు బయటపడింది. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.